రాజంపేట భక్త మహాజనులకు స్వాగతం, సుస్వాగతం. శ్రీ గోదాదేవి శ్రీ మహాలక్ష్మీదేవి సమేత శ్రీ ప్రసన్న రంగనాథ స్వామి మూడవ కళ్యాణ మహోత్సవ ఆహ్వానం. శ్రీ తిరుప్పావై భక్త సేవా సమితి రాజంపేట వారిచే ధనుర్మాస పూజలలో భాగంగా స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర పుష్యమాసం తిథి షష్ఠి ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి శ్రీ గోదాదేవి శ్రీ మహాలక్ష్మీదేవి సమేత శ్రీ ప్రసన్న రంగనాథ స్వామి మూడవ కళ్యాణ మహోత్సవం జరుగును. కావున భక్తులు ఈ కళ్యాణ మహోత్సవంలో విరివిగా పాల్గొని స్వామి కృపా కటాక్షములకు పాత్రులగుదురని కోరుచున్నాము. వేదిక తోట కళ్యాణ మండపం, మన్నూరు, రాజంపేట. కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు: ఉదయం ఏడు గంటలకు షోడశోపచార పూజలతో గోపూజ, తులసీ పూజ. ఎనిమిది గంటలకు విష్ణు సహస్రనామ పారాయణం, తిరుప్పావై పారాయణం. ఎనిమిది గంటల ముప్పై నిమిషములకు ఎదుర్కోలు మహోత్సవం. తొమ్మిది గంటల నుండి శ్రీ గోదాదేవి శ్రీ మహాలక్ష్మీదేవి సమేత శ్రీ ప్రసన్న రంగనాథ స్వామి కళ్యాణ మహోత్సవం. తదుపరి అన్నమాచార్య సంకీర్తన నైవేద్యం. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషములకు అన్నప్రసాదం కార్యక్రమం కలదు. శ్రీ తిరుప్పావై భక్త సేవా సమితి రాజంపేట. అందరూ ఆహ్వానితులే. భక్తులారా, ఎటువంటి పాసులు లేవు, అందరూ ఆహ్వానితులే. వేదిక తోట కళ్యాణ మండపం, మన్నూరు, రాజంపేట. మరొకండి భక్తులారా, ఐదు ఒకటి రెండు వేల ఇరవై ఐదవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి శ్రీ గోదాదేవి శ్రీ మహాలక్ష్మీదేవి సమేత శ్రీ ప్రసన్న రంగనాథ స్వామి మూడవ కళ్యాణ మహోత్సవం. వేదిక తోట కళ్యాణ మండపం, మన్నూరు, రాజంపేట. అందరూ ఆహ్వానితులే, ఎటువంటి పాసులు లేవు. వివరాలకు సెల్ నెంబర్ ఎనిమిది ఎనిమిది తొమ్మిది ఏడు ఎనిమిది తొమ్మిది ఏడు ఎనిమిది ఏడు ఐదు నాకు సంప్రదించగలరని ప్రార్థన.